నమస్తే అండి, జై వారాహి. Welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన పరిహారాన్ని చూద్దామండి. ఈరోజు విజయదశమి కూడా, విజయదశమి ప్లస్ మనకి గురువారం కలిసి రావడం అనేది చాలా విశేషమండి. మనం ఎప్పుడూ కూడా గురుబలాన్ని పెంచుకోవడం కోసం అనేక రకాల పరిహారాలను చేస్తూ ఉన్నాము మనీ కోసం. అలాంటిది ఈరోజండి ఎవరైతే కనుక రాత్రిలోపు ఈ చిన్న పరిహారాన్ని చేయగలుగుతారో నిజంగా మనీ అనేది మన దగ్గరికి అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఎందువల్లంటే ఈ విజయదశమికి అందరి జీవితాల్లో కూడా ఖచ్చితంగా మార్పు వస్తుందండి. అలాంటి మార్పులని చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల కూడా మన జీవితంలోకి మనం రప్పించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాంటిది ఈరోజు గురువారము ప్లస్ విజయదశమి రాత్రిలోపు మన ఈ చిన్న విషయాన్ని ఒక మనీ పర్సులో కనుక వేయగలిగితే ఎలాంటి వాళ్ళైనా సరే విజయదశమి నుంచి కోటీశ్వరులు అవ్వడం అనేది ఖాయమండి. అంటే మనకి ధనానికి ఎలాంటి ఒక లోటు లేకుండా హ్యాపీగా ఉండాలి అని అంటే కనుక రోజు పడుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇంక ఈ పరిహారం ఏంటని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి విజయదశమి అంటే దసరా పండగ ఈరోజు లాస్ట్ రోజు అండి. అంటే ఈ 11 రోజులు కూడా 22వ తారీఖు నుంచి ఈ 2వ తారీఖు వరకు కూడా మనం అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పూజలు చేశామండి. మనందరము కూడా ఒక విషయాన్ని గమనించగలిగితే అసలు విజయదశమి అంటే ఏంటి అని అంటే విజయాలను ప్రసాదించగలిగే శక్తివంతమైన ఒక పండగ అండి విజయదశమి. అంటే అమ్మవారు దుర్గాదేవి 9 రోజుల పాటు ఆ మహిషాసురునితో యుద్ధం చేయడం వల్ల అమ్మవారికి ఆ మహిషాసురుని మర్దినిగా అమ్మవారు 10వ రోజు అంటే దశమి రోజున మనకి కనిపించడం అనేది జరిగిందనమాట. అందువల్ల అలాంటి విజయదశమి రోజున విజయం అంటే విజయాన్ని సాధించారు కాబట్టి 10వ రోజున విజయదశమిగా మనకి పేరు వచ్చిందనమాట. అలాంటి ఒక విజయాన్ని మన జీవితంలో మనం పొందాలి అని అంటే నిజంగా మనీ పరంగా ఎవరైతే కనుక ఇబ్బంది పడుతున్నారో ఈరోజు గురువారం కూడా అండి, ఎప్పుడు కూడా ఆ గురువు గురు భగవాన్ ఆశీస్సులు కనుక మనకు ఉండగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో మనకి ఏదైతే ఒక విషయాన్ని మనం పొందాలని అనుకుంటున్నామో, ఒక మంచి ఒక జాబు, ఒక ఇప్పుడున్న ఉద్యోగం కంటే మరొక రెండింతలు కానీ మూడింతలు కానీ మనకి జాబ్ ఆదాయం పెరగాలి అని అనుకుంటూ ఉంటాం జాబ్లో. అలాంటి ఆదాయం పెరగటం కోసం కానివ్వండి, రావాల్సిన మనీ రావటం కానీ, అసలు ఊహించని విధంగా మనకి ఏదో ఒక రకంగా సక్సెస్ని మనం చూడగలుగుతామండి. ఇంకా ఈరోజు చేయబోయే పరిహారం ఏంటి అని అంటే, ఈరోజు మధ్యాహ్నం మా ఉదయం నుంచి మనం అమ్మవారికి పూజలు చేసినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర పూజ గదిలో మనం తమలపాకును పెట్టే ఉంటామండి. తాంబూలం కింద తమలపాకు, అరటిపళ్ళు, వక్కలు మనం పెట్టే ఉంటాం. అలాంటి తమలపాకుని ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ పూజలో పెట్టిన అమ్మవారికి పెట్టిన తమలపాకు ఉంటుంది కదా, ఆ తమలపాకుని తీసుకోండి. తీసుకొని కాడ తీసేసి దాంట్లో ఆ అమ్మవారికి పెట్టిన ఆ తమలపాకులో మీరు ఏం చేస్తారనంటే ఓం శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని రాయండి ఫ్రెండ్స్. ఓం శ్రీం అనే బీజాక్షరం ఎందుకోసం కనిపెట్టబడింది అని అంటే, నిజంగా మనీ పరంగా అండి, లక్ష్మీదేవికి అమ్మవారికి సంబంధించిన ఒక బీజాక్షరం అండి ఇది. ఈ బీజాక్షరం ఎవరిళ్లలో అయితే ఎక్కువగా ఉచ్చరింపబడుతుందో, ఎవరిళ్లలో అయితే మనం పదే పదే అనుకుంటూ ఉంటామో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నివాసం చేయడం అనేది ఖాయమండి. అది కూడా తమలపాకు మీద రాయడం అనేది నిజంగా తమలపాకు దేనికి గుర్తో మనందరికీ తెలుసండి. శుభాలను గుర్తించడానికి ఈ తమలపాకును మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి తమలపాకు మీద ఓం శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని కొంచెం పసుపును కలుపుకొని, ఆ పసుపు మామూలుగా బడ్స్తో కానీ లేదంటే ఒక చిన్న పుల్లతో కానీ ఓం శ్రీం అని రాసేసి ఆ తమలపాకుని మడిచేసి మీరు ఏం చేస్తారంటే మీ మనీ పర్సులో మనీ ఎక్కడైతే కనుక ఎక్కువగా మీరు వాడుతూ ఉంటారో, పర్సు కానీ లేదంటే బీరువా కానీ మీరు ఇంకెక్కడైతే మనీ పెడుతూ ఉంటారో అలాంటి చోట ఈ తమలపాకుని మామూలుగా చుట్టేసి మీరు పెట్టేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా చేసేటప్పుడు ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఇలా మీరు మనీ పర్సులో పెట్టడానికి ముందుగా ఈ తమలపాకుని మీ అరచేతిలో పెట్టుకొని మీరు మనీ కోసం, నాకు మనీ అనేది సంపద అనేది ఎంత పెరిగితే ఎంత హ్యాపీగా ఉంటామో అలాగా అమ్మవారికి కూడా ఒకసారి నా కష్టాలన్నీ తీర్చినందుకు thanks తల్లి అని చెప్పేసి, అంటే ధన్యవాదములమ్మ అని చెప్పి మన మనసులో అనుకుంటూ ఇప్పుడు మీకు ఒక శక్తివంతమైన ఈ మంత్రాన్ని చూపిస్తానండి. రాత్రిలోపు ఈ మంత్రాన్ని కూడా అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా అక్క మా దగ్గర తమలపాకు లేదు, మేము ఇలా చేయడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను, ఒకసారి చూడండి పూర్తిగా. ఇంకా మంత్రం ఏంటి అని అంటే ఓం శ్రీం హ్రీం క్లీం వామే నమః, ఓం శ్రీం హ్రీం క్లీం వామే నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చండి. 11 సార్ల దగ్గర నుంచి ఎన్నిసార్లు అయినా సరే అనుకొని ఆ తర్వాత ఆ తమలపాకుని మామూలుగా 4 మడతలుగా వేసేసి మీ పర్సులో పెట్టేసేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇంకా తర్వాత అక్క పర్సులో నుంచి మనం ఎప్పుడు తీయాలన్న డౌట్ అనేది మీకు అవసరం లేదండి. ఆ తమలపాకు వాడిపోయేంత వరకు కూడా, అంటే ఒక వారం కానీ 2 వారాలు కానీ మీరు ఎన్ని రోజులైనా అలాగే ఉంచవచ్చు. ఏమి ఒకవేళ మర్చిపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. చాలా శక్తివంతమైన పరిహారం అండి. అంటే తమలపాకు మీద రాయని వాళ్ళు, రాయడానికి కుదరని వాళ్ళు మీరు ఏం చేస్తారంటే కనీసం ఈ మంత్రాన్నైనా సరే మీరు ఒక 11 సార్లు దగ్గర నుంచి 27 సార్లు, 108 సార్లు, మీరు ఎన్నిసార్లు అయినా సరే కనీసం ఈ మంత్రాన్నైనా సరే అనుకొని ఒక 5 రూపాయల కాయిన్ లేదంటే 1 రూపీ కాయిన్ ఉన్నా కూడా మీ పర్సులో పెడుతూ ఆ అరచేతిలో ఆ కాయిన్ని పెట్టుకొని ఈ మంత్రాన్ని అనుకొని ఆ తర్వాత ఆ కాయిన్ని మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచి పరిహారం అండి. ఈ విజయదశమి రోజున చేయడం అనేది 100 రెట్ల ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.